ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఈరోజు డెబ్బై ఎనిమిదవ రిపబ్లిక్ డే పండుగ శుభ సందర్భంగా దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం ఎనభై ఐదవ అధ్యాయము ఒకటవ వచనం. యెహోవా, నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ఈ దేశంలో జన్మింపచేసినాడంటే మనమెంతో ధన్యులం. యేసుక్రీస్తు ప్రభు ఆరోహణం తర్వాత తన పన్నెండు మంది శిష్యులు ఒకడైన తోమా గారిని మన దేశమునకు పంపి మొదటి శతాబ్దంలోనే తన శుభవర్తమానం వినిపింపజేసి ఆశీర్వదించినాడు. అంతటి ఆశీర్వాదం కుమ్మరించబడిన దేశంలో మనము ఆయన కాపుదలతో సురక్షితంగా నివసించగలుగుచున్నాము. కావున నిరంతరం మనం మన దేశం, మన పాలకులు, మన అధికారులు మనకు ఇచ్చిన స్వాతంత్రమును, రాజ్యాంగము కొరకును, దేవాలయములను సంరక్షణ కొరకును, యాజకుల కొరకును, విశ్వాసుల రక్షణ కొరకును ప్రార్థించుచూ ఉండాలి. మన దేశం శత్రువుల నుంచి విడుదల కొరకును, మన దేశం నుండి ఇతర దేశాల్లోకి వెళ్ళిన వారి క్షేమం కొరకు నిరంతరం విజ్ఞాపన ప్రార్థన చేయువారముగా ఆయన సన్నిధిలో ప్రార్థించుచు ఆయన ఇచ్చే ఆశీర్వాదములను, తలాంతులను, దీవెనలను పొందుదుము గాక. ఆమేన్. ప్రార్థన. మా దేశం నీడల నిరంతరం నీ కృపా కటాక్షములను నింపుచూ కాపాడుచున్న మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువా, నీవిచ్చిన స్వతంత్రం కొరకు, రాజ్యాంగం కొరకు, పాలకుల కొరకు, అధికారుల కొరకు, యాజకుల కొరకు, పరిచర్య కొరకు, విశ్వాసుల కొరకు ప్రార్థించుచున్నాము. ఇంతవరకు నీవిచ్చిన కాపుదలకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ నిరంతరము దేశమును నీ రక్షణలో ఉంచి కాపుదల దయచేయుము, కృపా కటాక్షములతో వర్ధిల్ల చేయుము. అలాగే ఇజ్రాయేల్ దేశం కూడా సంరక్షించును. ఈ వారమంతయు నీ కృపాక్షేమములు మా వెంట ఉంచి మీ సన్నిధి తోడుగా నడిపించమని ప్రార్థించుచున్నాము. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర శుభకార్యములు జరుపుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా మెండుగా దీవెనలు కుమ్మరించి ఫలింపచేయు, దీర్ఘాయుస్సుతో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని నీవే బంధువుగా తోడయుండి ఆదరించుము. బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం దయచేయము. మేము పొందిన విజయములను, స్వస్థతలు, మేలుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపైన, మా ప్రియుల అందరిపైన నీ ఆశీర్వాదములు, తలాంతులు, గర్భఫలములు, జ్ఞానములు, తెలివితేటలు, భాగ్యములు, ఐశ్వర్య ధనఘనతలను గృహములు, బైబిల్ జ్ఞానము, పరిశుద్ధాత్మశక్తి కుమ్మరింపు, ఇంకా ఏవైతే అవసరమో అనుగ్రహించి మాకు కావలసినవి అన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం అయితే మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన ప్రార్థన సంపూర్ణంగా ఆలకించి నూరంతలుగా సఫలపరిచి ఆయన సన్నిధిలో నివసించగల దైవశక్తిని అనుగ్రహించి ఆనంద తైలముతో అభిషేకించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత. ఈ దేవుని పరిచర్యను కొనసాగించుటకు, ఆశీర్వదించబడుటకు ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్మితే మీ సహోదరి సహోదరులకు ఈ ఛానల్ లింకును షేర్ చేసి దీవెనల వర్షంతో నింపబడాలని కోరుచున్నాను. ఆమేన్.
నా ప్రియ దేశం
భారతదేశం,
బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం.
నా ప్రియ దేశం భారతదేశం,
బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం.
నేను పుట్టిన ఈ దేశాన్ని ప్రేమిస్తాను, భారతీయుడనైనందుకు గర్విస్తాను.
నేను పుట్టిన ఈ దేశాన్ని ప్రేమిస్తాను, భారతీయుడనైనందుకు గర్విస్తాను.
సంతోష సౌభాగ్యం సమృద్ధి సంక్షేమం దేశంలో ఉండాలని ప్రార్థిస్తాను.
సంతోష సౌభాగ్యం సమృద్ధి సంక్షేమం దేశంలో ఉండాలని ప్రార్థిస్తాను.